కోహ్లీ తన క్రికెట్ జర్నీలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు. విరాట్ కోహ్లీ కెరియర్ మొదట్లోనే మీడియా అండ్ సోషల్ మీడియా విమర్శకులు గ్రౌండ్లో దూకుడు పెంచాలని ఆరోపించారు. మరోవైపు తనే ఈ జనరేషన్ సచిన్ అని సంబరాలు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. అయితే సచిన్తో ఏ రకంగానూ సమానం కాదని కొందరంటున్నారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తన ఫామ్లో లేనప్పుడు టీమిండియా నుంచి తొలగించాలని విమర్శలు చేశారు. అయితే ఈ విమర్శలన్నిటికీ తను బ్యాట్తోనే సమాధానం ఇచ్చేశాడు కింగ్ కోహ్లీ. ఆస్ట్రేలియాపై కోహ్లీ ఎనిమిది సెంచరీలు చేశాడు. అయినా కూడా తను టీ ట్వంటీ క్రికెట్కు అనర్హుడని విమర్శలు చేశారు. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో కోహ్లీ సగటు ఎనభై ఒకటి పాయింట్ రెండు. ఐపీఎల్స్లో నంబర్ వన్ స్కోరర్ కోహ్లీనే. తన ఐడల్ సచిన్ టెండూల్కర్ ముందే వన్డేల్లో యాభైవ సెంచరీ పూర్తి చేసి ప్రపంచ రికార్డు సృష్టించేశాడు ఈ కింగ్ కోహ్లీ.